Hi friends, Kavya Raj Samanth అనామికకి గట్టిగానే వార్నింగ్ ఇస్తారు. ఈసారి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ జోలికి వచ్చినా, మా కుటుంబం జోలికి వచ్చినా మీరిద్దరూ ప్రాణాలతో మిగిలి ఉండరు. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అని చెప్పి ఇద్దరు గట్టిగా కోటింగ్ ఇచ్చి రాజ్ కావ్య ఇంటికి చేరుకుంటారు. ఇంటిలో సీతారామయ్య గారు ఆస్తి పంపకాలు జరపడం కోసం అందరినీ హాల్లోకి రమ్మంటారు. ఇక ప్రకాశం సీతారామయ్య గారి కాళ్ళ మీద పడి, నానా నన్ను క్షమించండి, ధాన్యం మాటలు విని రాజ్ కావ్యని అనుమానించాను. నా తప్పు నాకు తెలిసింది. నేను ఎక్కడికి వెళ్ళను. ఈ దేవాలయం లాంటి ఇంటిని వదిలి ఎక్కడికి వెళ్ళాను? నా కొడుకు నా కోడలు డబ్బుకి ఎప్పుడూ ఆశపడలేదు. నా భార్య ఆశపడింది. తన మాట విని నేను కూడా గడ్డి తిన్నాను. నన్ను క్షమించండి అని చెప్పి వేడుకుంటూ ఉంటాడు ప్రకాశం. ఇక ఇందిరాదేవి అంటారు, ప్రకాశం వెళ్ళి కూర్చో అని అంటారు. ఇక ఏంటి ధాన్యలక్ష్మి, ప్రకాశం ఆస్తి వద్దు అంటున్నాడు, మరి నీ సంగతి ఏంటి అని అంటుంది సీతారామయ్య గారు. అలాగే ఇందిరాదేవి, అత్తయ్య నేను నిర్ణయించుకోవాలి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో అపర్ణాదేవి అంటుంది, చూడు ధాన్యలక్ష్మి, ఏం నిర్ణయించుకోవాలి అంటావు? మామయ్య గారు మీకు ఆస్తి పంపకాలు ఇస్తామంటున్నారు. మీరు వెళ్ళి బయట బాగుపడితే సంతోషమే, కానీ కీడు ఎంచి మేలు ఎంచమన్నారు. ఇంకొకసారి మనం ఏం చేసినా మన వెనకాల కుట్ర చేసేవారు ఉంటారు. ఆ అనామిక సామంత్ మన కుటుంబాన్నే రోడ్డుకి ఈడ్చాలనుకున్నారు. కానీ రాజ్ కావ్య అప్పు తెలివిగా వాళ్ళు చేసిన ప్రతి పనిని తిప్పికొట్టి మన ఆస్తిపాస్తులను కాపాడి మళ్ళీ ఇంట్లో మనం మాట్లాడుకునేటట్లు చేశారు. అలాంటి తెలివితేటలు ఎప్పుడూ ఎక్కడ వర్కౌట్ అవ్వవు. ఒక్కొక్కసారి మనం భూలోకం నుండి యమలోకానికి, యమలోకం నుండి పాతాళ లోకానికి ఇలా జారిపోతూ ఉంటాము. అప్పుడు చెయ్యి అందించేవారు ఎవరూ ఉండరు. అందుకే నువ్వు పాతధాన్యలక్ష్మిలాగా నాకు చెల్లి కంటే ఎక్కువ ప్రేమ అందిస్తావు అనుకుంటున్నాను. నాకు ఆస్తిపాస్తుల మీద ఎక్కువగా మమకారం లేదు. బంధాలు గట్టిపడాలనుకుంటున్నాను. ఇప్పటికైనా నువ్వు మారితే సంతోషంగా ఉండొచ్చు అని అంటుంది అపర్ణాదేవి. అదేంటోది, నే ఇప్పుడు బాగానే మాట్లాడుతున్నావు. ఒక్కొక్కసారి పరిస్థితులు తారుమారయ్యి నువ్వు అలాగే కావ్య వీళ్ళే పెద్ద నుంచి ఎలా వస్తారు? పాపం ధాన్యలక్ష్మి తన కోడలు అప్పు మీ కింద మీ మోచేతి నీళ్లు తాగాలి కదా అనగానే, రుద్రాని నీకెవరు సమాధానం చెప్పడం లేదు ధాన్యలక్ష్మి, నువ్వు ఆలోచించుకో అని అంటారు అపర్ణాదేవి. వదిన, అది ఆలోచించుకోవడం ఏంటి? నేను చెప్తున్నాను, ఇక్కడే ఉంటా వదిన. నిన్ను అన్నయ్యని, రాజ్ కావ్యని, అమ్మని నాన్నని వదిలి నేను వెళ్ళను అని అంటాడు ప్రకాశం. సరే ప్రకాశం, నువ్వు అన్నట్టే ఇక్కడే ఉండాలంటే నీ భార్యను నువ్వు మెప్పించాలి. అలాగే నీ భార్యని నీ మాట వినేలా నువ్వు చేసుకోవాలి. తనకు ఇష్టం లేని పని భర్తగా నువ్వు చేయకూడదు. అందుకే నీ కొడుకు నీ కోడలు ఈ ఇంట్లో అడుగు పెట్టేటట్టు నువ్వే చూడు. నీ భార్యకి నిజంగా వాళ్ళిద్దరూ ఇంటికి రావాలని ఉంటే నేను ఆస్తి పంపకాలు జరపను. ఒకవేళ పిల్లవాళ్ళు బయటే ఉండాలి అని ఆస్తిని తీసుకుని మేమిద్దరం వెళ్ళిపోతాము అంటే దానికైనా నేను సరే అని అంటాను అని అంటారు సీతారామయ్య గారు.
నాన్న, ఒకరోజు అవకాశం ఇవ్వండి, ధాన్యంని నేను ఒప్పిస్తాను. అది గయ్యాలి కాదు, దానికి తన కొడుకు బాధపడుతున్నాడని బాధపడుతుంది అంతే. అప్పు అలాగే కళ్యాణ్ సంతోషంగా ఉన్నారని నాకు అర్థమవుతుంది, అందుకే ధాన్యాన్ని నిన్ను ఒప్పిస్తాను అని అంటాడు ప్రకాశం. అమ్మయ్య అని అనుకుంటారు. ఇక రాజ్, కావ్య, అమ్మ స్వప్న, ఈ ఇంటికి మొదటి వారసురాల్ని నువ్వు ఇచ్చావు. అలాగే నీ భర్త మీ అత్తమామ ఆస్తిపాస్తుల కోసమే ఆరాటపడుతున్నారు. మహాలక్ష్మి లాంటి ఆడపిల్ల పుట్టిందని ఏ కోసానా వాళ్ళకి సంతోషం లేదు. అందుకే నీకు ఇచ్చిన ఆస్తిని నీ పేరు మీద రిజిస్ట్రేషన్ రేపు చేయిస్తే అని అంటాడు సీతారామయ్య గారు. అయ్యో తాతయ్య, ఆస్తిపాస్తులు నాకు అవసరం లేదు. ఈ ఇంట్లో చోటు ఉంటే అదే నాకు చాలు. నా కూతుర్ని ఇంటి వారసురాలిగా తీర్చిదిద్దితే చాలు, అదే నాకు కావాలి. ఎందుకంటే ఆస్తిపాస్తులు తీసుకువెళ్ళి నేనేం చేయాలి చెప్పండి అని అంటుంది స్వప్న. చూడమ్మా స్వప్న, నువ్వు ఏదైనా ఈ ఇంటి కోడలివి కాదు. రేపు ఇంటి ఆస్తిలో ఇటు ఎప్పుడు ఏమవుతుందో ఎవరికీ తెలియదు. మేము బ్రతుకున్నంతకాలం ఖచ్చితంగా నీ ఆస్తిని నీకు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడమే మేలు అని అనుకుంటున్నాము అనగానే, అమ్మో ఈ స్వప్నకి మాత్రం ఆ స్త్రీ తన పేరు మీద రాసేస్తే మరి నాన్న నేను కూడా మీరు పెంచుకున్న కూతురునే కదా, నాకు కూడా వాటా ఇచ్చేయండి అని అంటుంది రుద్రాణి. సీతారామయ్య గారు అంటారు, చూడమ్మా రుద్రాణి, ఒకటి మాత్రం నిజం, రేపు నీకు చెయ్యవలసిన అన్ని కార్యక్రమాలు దగ్గరుండి ఇదిగో చిట్టి చేస్తుంది, అప్పటిదాకా ఓపిక పట్టు అని అంటారు సీతారామయ్య గారు. అంటే ఏదైనా ప్లాన్ వేశారా నానా అని అంటుంది. ప్లాన్లు వేయవలసిన అవసరం తాతయ్యకి అమ్మమ్మకి ఉండదు రుద్రాణి గారు, ఎందుకు తినబోతూ రుచి చూస్తారు అని చెప్పి అంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా ధాన్యలక్ష్మి గార్డెన్లో ఇటు అటు తిరుగుతూ ఉంటే రుద్రాణి వస్తుంది. ఏంటి రుద్రాణి, ఏం చెప్పాలనుకుంటున్నావు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఏం చెప్పడం ఏంటి, ఆస్తి చేతిదాకా వచ్చింది. ఇదిగో చిన్నన్నయ్య ఆస్తిని మొత్తం మళ్ళీ వాళ్ళ చేతిలోనే పెట్టేశాడు. నువ్వు మాత్రం పట్టు విడవద్దు, మన ఆస్తిని మనకి ఇచ్చేసే చేసేలా చెయ్యి అనగానే, ఆస్తి గురించి కాదు కానీ ఈ ఇంట్లో అత్తయ్య మామయ్య అందరూ నాకు అన్ని విధాలుగా ఎప్పుడూ సహాయమే చేస్తున్నారు. ఆస్తి కూడా తిరిగి వచ్చింది. ఇప్పుడు అప్పు పోలీస్గా మారింది. అలాగే నా కొడుకు కూడా మంచి సినిమాలలో పాటలు రాసే ఉద్యోగం సంపాదించుకుంటాడు. అలాగే ఇక్కడ ఉంటే వాళ్ళతో పాటు నేను కూడా హ్యాపీగా ఉంటాను. అందుకే ఆస్తిని తీసుకొని వెళ్ళి ఇలాంటి పని ఇంకొకసారి చెయ్యను, ఇలాంటి సమస్యలు తీసుకురాను. ఆ అనామిక చేసిందంటే ఇక రోడ్డు మీద చిప్పే గతి అవుతుంది. అందుకే నేను మనసు మార్చుకోబోతున్నాను అనగానే, నో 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 నో, అలా ఎప్పుడూ జరగదు. వాళ్ళ మీద కక్ష ఉండి అనామిక అలా చేసింది, నీ మీద ఎందుకు కక్ష ఉంటుంది? ఇప్పుడు నువ్వు ఆస్తిని తీసుకుంటే నీకు మేలు జరుగుతుంది ధాన్యలక్ష్మి, నువ్వు మాత్రం పట్టిన పట్టు విడవద్దు అని అంటుంది రుద్రాణి. నేనేం చెయ్యాలి రుద్రాణి అనగానే, నువ్వు అలిగి బయటికి వెళ్ళిపో, అప్పుడు ఖచ్చితంగా చిన్నన్నయ్య నీ మాటే వింటాడు. ఇక నీతో పాటు ఆస్తి పంపకాలు జరిగాక నీ పెత్తనం అలాగే నీ కొడుకు నీ దగ్గరికి వచ్చేస్తాడు. ప్రశాంతంగా మనం నచ్చినట్టు మన లైఫ్ సెటిల్ ఉంటుంది. ఇక్కడైతే ఇప్పుడు వాళ్ళు హీరో హీరోయిన్స్ అన్నీ సాధించేశారని బిల్డప్ కొడుతూ ఇంతకు ముందుకు బ్రతుకులాగే మనది ఏడుస్తుంది. మన డబ్బులు మన ఆస్తి మన చేతికి వచ్చేసాయనుకో, ఇక ఎవరి దారి వాళ్ళదే. మనం హ్యాపీగా ఉండాలంటే మన చేతిలో ఆస్తి ఉండాలి, అది ఇప్పుడే ఇప్పుడే సాధ్యమవుతుంది. నువ్వు ఒక రోజంతా ఎవరికీ కనపడకుండా వెళ్ళిపో అని అంటుంది. అలా అయితే ఆస్తి రాసిస్తారా? నాకు కూడా నా నగలు నా ఆస్తిపాస్తులన్నీ నా చేతిలో ఉంటే నా ఇంట్లో నేనే పెత్తనం చలాయించొచ్చు. అప్పుడు అప్పు ఎన్ని వేషాలు వేసినా నోరు మూసుకొని ఉండమని చెప్పచ్చు. ఇక్కడ ఒకవేళ అప్పు సమాధానం చెప్పినా అందరూ అప్పు మాటే ఆడతారు. సరే ధాన్యలక్ష్మి, నేను వెళ్తానులే అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి తెలివి తక్కువతనంతో బయటికి వెళ్ళిపోతుంది. ధాన్యలక్ష్మి రోడ్డు మీద నడుచుకుంటూ వస్తే సామంత్ అనామిక ధాన్యలక్ష్మిని చూస్తారు. అటు చూడు అటు చూడు అని అంటారు. ఇక ధాన్యలక్ష్మిని చూసిన అనామిక ఈ దుగ్గిరాల వాళ్ళ ఇంటి కోడల్ని కిడ్నాప్ చేద్దామా అని అంటుంది. నీకు ఇంకా బుద్ధి రాలేదా? ఇంకా దుగ్గిరాల ఇంటి వారి జోలికి వెళ్ళొద్దు అనామిక అనగానే సామంత్ కారు దిగి అని అంటుంది. ఏంది నా కారు అనగానే అది ఎప్పుడు నువ్వు కొన్నప్పుడు ఈ కారు నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి అలాగే నీ ఆస్తులన్నీ నేను తీసుకున్నాను, ఎప్పుడూ నా పేరు మీద ట్రాన్స్ఫర్ అయ్యాయి. The great Kalyan నేను నన్నే వద్దనుకున్నాడు, నేను నిన్ను ఎందుకు వదులుకోలేను? ఇప్పుడు నీకు నష్టాలు పాలు చేశానని నన్ను వదిలించుకోవాలని అనుకుంటున్నావు, అదే నేనే వదిలేస్తే నువ్వు రోడ్డు మీద ఉంటావు అనగానే ఆ అనామిక ఆ అప్పు కావ్య స్వప్న అన్నట్టు నువ్వు ఖచ్చితంగా మగవాళ్ళ జీవితంతో ఆడుకుంటావా అని అంటాడు సామంత్. నేను ఆడుకోకపోతే మీరు ఆడుకుంటారు కదా అని అంటుంది అనామిక. ఏ అనగానే ముందు కారు దిగు, అదిగో అక్కడ నా మాజీ అత్త వస్తుంది కదా, దాన్ని కిడ్నాప్ చేస్తాను అని అంటుంది. ఇక సామంత్ బాధపడుతూ నడి రోడ్డు మీద నుంచుకుంటాడు. ఇక ధాన్యలక్ష్మి ఈ రుద్రాని చెప్పినట్టు ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి, నేను ఏం చేయాలి అని ఆలోచించకుండా బయటికి వచ్చానే. హోటల్కి వెళ్ళినా సాయంత్రం దాకా ఉండనా, ఒక్కదాన్నే హోటల్లో అంటే భయం అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే ఎక్కడికి వెళ్ళి మేడం అని అంటుంది. నేను అని చెప్పేలోపే అనామిక చేతిలో ఉన్న కర్చీఫ్ని ధాన్యలక్ష్మికి పెడుతుంది. ఇక వెంటనే ధాన్యలక్ష్మి స్పృహ తప్పి పడిపోతుంది. ధాన్యలక్ష్మి, నిన్ను కిడ్నాప్ చేశాను, ఇక ఖచ్చితంగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా నా కాళ్ళ మీద పడాల్సిందే. అలాగే నేను అనుకున్నది అనుకున్నట్టు సాధించాలంటే నిన్ను కిడ్నాప్ చేయాల్సిందే. ఈ కిడ్నాప్ నేను చేసినట్టు కాదు, అదిగో ఆ కావ్య చేసిందని అందరినీ నమ్మిస్తాను, అందరితో ఆ కావ్యని తిట్టిస్తాను, ఎందుకంటే నిన్ను తన ఆఫీస్లోనే కట్టేయబోతున్నాను అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగానే అప్పు పోలీస్ జీపుతో అనామిక దగ్గర ఎదురుగా వస్తుంది. అప్పుని చూడగానే ఒక్కసారిగా వణికిపోతుంది. ఈలోపు సామంత్ జీపు నుండి కిందకి దిగుతారు. అప్పు ఎదురుగా ఇక అనామిక కారు వైపు వస్తుంది. సామంత్ అనామిక వైపు చూస్తాడు. అప్పు, నన్ను క్షమించు, నన్ను నడి రోడ్డు మీద వదిలేసిన ఈ ఆడది ఇప్పుడు ఏం చేసిందో తెలుసా? మీ అత్తయ్యని కిడ్నాప్ చేసి తీసుకెళ్తుంది, అందుకే నీకు ఫోన్ చేశాను. ఇక్కడికి దగ్గరగా ఉన్నావు కాబట్టి నువ్వు వెంటనే వచ్చేశావు. ముందు ఆ అనామికని అరెస్ట్ చేయి, నా ఆస్తిపాస్తులన్నింటినీ కాపాడు అని అంటాడు.
ఎందుకంటే ఇలాంటి ఆడదాన్ని ముందుగానే పసిగట్టి వదిలించుకోవాలి. చేతులు కాలాక ఆకులు పట్టుకున్నా లాభం లేదు కదా. అత్తయ్యనే ఇది కిడ్నాప్ చేస్తుందా అని చెప్పి కార్ డోర్ గట్టిగా తీసి అనామికను బయటికి ఈడుస్తుంది అప్పు. ఇక ధాన్యలక్ష్మి స్పృహ కోల్పోతుంది. అనామిక ఏ అప్పు అనగానే ఛీ, ఎవరికైనా ఇప్పుడైనా బుద్ధి అనేది వస్తుంది, నీకు ఎప్పటికీ రాదని అర్థమైంది. అలాగే ఇది కిడ్నాప్ కేసు కాబట్టి జైల్లో ఉందు పదా అని చెప్పి ఇక కావ్యకి ఫోన్ చేసి ధాన్యలక్ష్మిని అనామిక కిడ్నాప్ చేయబోతూ ఉంటే నేను కాపాడాను అని చెప్పడంతో రాజ్ కావ్య ధాన్యలక్ష్మిని తీసుకెళ్లడానికి వస్తారు. అనామికని చక్కగా అరెస్ట్ చేసి జైల్లో పెడుతుంది అప్పు. ఇక అప్పు సామంత్ అంటాడు, దీన్ని మాత్రం వదలద్దు అప్పు గారు, ఎందుకంటే నా ఆస్తి అంతా కొట్టేసింది అనగానే నేను బయటికి బెయిల్పై ఎలా వస్తానో అలా వచ్చి మీ అందరి అంతు తేలుస్తాను అని అంటుంది. హే, నువ్వు బయటికి వస్తావో లేదో కానీ ఇప్పుడు మాత్రం స్టేషన్లో ఉన్నావు కదా, నిజంగా నీలాంటి ఆడవారి వల్లే ఆడదాని పరువులు పోతున్నాయి. నీవన్నీ చేసిన పాపాలన్నీ ఖచ్చితంగా ఈ జైల్లోనే అనుభవించుద్దువు. పాపం సామంత్ నిన్ను నమ్మి యాభై అరవై కోట్ల దాకా నష్టపడి ఉంటాడు. ఆఖరికి తన కంపెనీనే లాక్కున్నావు నువ్వు. అసలు ఆడదానివేనా, ఆడ క్రిమినల్ లాంటిది అప్పు. ఇక సామంత్ నా పిఏని నా కంపెనీ అందరినీ మార్చేసి తన వైపే తిప్పుకుంది అప్పు, అందుకే ఇలా చేసింది. ఇప్పుడు సాక్ష్యాలు తన పేపర్లు ఎక్కడున్నాయో, ఏ లాయర్తో రాయించుకుందో అన్నీ చెక్ చేయించి, అలాగే నా సంతకం లేకుండా తను ఎలా నా ఆస్తంతా కొట్టేసింది అన్నది త్వరలో పోలీస్ కేసు పెట్టి దీని అంతు తేలుస్తాను, ఇది మాత్రం బయటికి రాకూడదు అని చెప్పి సామంత్ తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఇదిలా ఉండగా ఇక ధాన్యలక్ష్మిని స్పృహ లేకుండా తీసుకురావడంతో ఇంట్లో అంతా కంగారు పడుతూ ఉంటారు. రాజ్ కావ్య ఇక అన్ని విషయాలు చెప్పి ధాన్యలక్ష్మిని తన గదిలోకి తీసుకువెళ్ళి పడుకోబెడతారు. రుద్రాని ఇదేంటి ప్లాన్ వేస్తే ఇలా ఫ్లాప్ అయింది, దీన్ని అనామిక కిడ్నాప్ చేసిందా, ఇది ఎక్కడో అలిగి వెళ్ళిపోయిందని సృష్టించాలనుకుంటే ఇప్పుడు పెద్ద పెద్ద కేసు వచ్చి నా మెడకు చుట్టుకునేటట్లు ఉంది. ఒరే రాహుల్ ఏం చేద్దాము అనగానే, మమ్మీ ఈ ధాన్యలక్ష్మి చిన్నత్తయ్య మారిపోకపోయినా మారినా తను చెప్పేదాన్ని బట్టే ఉంటుంది, రేపటిదాకా ఉంది. మమ్మీ ఇప్పుడు ఎందుకు ఆలోచిస్తావు, ముందు మందు తాగు అని అంటాడు రాహుల్. అదే చేస్తున్నారా అంటుంది రుద్రాని. తెల్లగా తెల్లవారుతుంది. ధాన్యలక్ష్మికి స్పృహ వస్తుంది. మొత్తం చుట్టూ చూస్తుంది. ధాన్యం మన ఇంట్లోనే ఉన్నావే అని చెప్పి అంటాడు ప్రకాశం. చిన్నత్తయ్య కాఫీ తాగండి అనగానే, అమ్మ కావ్య అమ్మ కావ్య నా కోడలు అప్పుని చూడాలి అని అంటుంది. అప్పుని చూడాలా అనగానే, అవును నేను తప్పు చేశాను, బంగారం లాంటి అప్పుని ఇంటి కోడలుగా నేను అంగీకరించకుండా బయట వాళ్లే కష్టపడేటట్టు చేశాను, అందుకే దేవుడు నా కళ్ళు తెరిపించాడు. నిజం చెప్పాలి అంటే ఆ అనామిక నన్ను కిడ్నాప్ చేసి చంపేయాలనుకుంది. అప్పు రాకపోతే నేను ప్రాణాలు పోగొట్టుకునేదాన్ని. ఇదంతా మన కుటుంబంపై వేసి మన కుటుంబం మొత్తం ఇక జైల్లో ఉండాల్సిన పరిస్థితి తేవాలనుకుంది. కానీ దీనంతటికీ కారణం ఇదిగో ఇక్కడున్న రుద్రాణినే, నన్ను ఇక్కడ నుండి అలిగి వెళ్ళిపోమని సలహా ఇచ్చింది అని చెప్పి చంప చెల్లుమనిపిస్తుంది ధాన్యలక్ష్మి.
హే ధాన్యం అనగానే, అయ్యో ధాన్యలక్ష్మి, దీని గురించి అందరికీ తెలిసినా నీకు ఒక్కదానికి తెలియదు, ఇప్పుడు నీకు కూడా తెలిసిపోయింది కదా ఈ గుంటనంగ సంగతి, ఇక పట్టించుకోవద్దు అని అంటుంది అపర్ణాదేవి. అక్క నన్ను క్షమించు, మామయ్య గారు అత్తయ్య గారు నన్ను క్షమించండి, నన్ను కూతురు కంటే ఎక్కువగా చూసుకున్న మిమ్మల్ని ఎంతగానో బాధ పెట్టాను, అందుకే దేవుడు నన్ను ఇలా చేశాడు. అప్పు కళ్యాణ్ త్వరగా ఇంటికి రమ్మనండి అని అంటుంది ధాన్యం. ఇప్పుడు అసలైన ధాన్యలక్ష్మివే నువ్వు, ఇప్పుడే కళ్యాణ్కి అప్పుకి ఫోన్ చేస్తాను, వాళ్ళు వచ్చేస్తారు అని అంటాడు ప్రకాశం. ఇక కళ్యాణ్ అప్పు దుగ్గిరాల ఇంటికి చేరుకుంటారు. కావ్య వాళ్ళిద్దరికీ హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానిస్తుంది. ఇల్లంతా చాలా సందడిగా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇందులో ఇందిరాదేవి అందరం సంతోషంగా ఉన్నాము, నా ఇద్దరి కోడళ్ళు, నా ఇద్దరి కొడుకులు, నా ఇద్దరి మనవళ్ళు, నా ఇద్దరి మనవళ్ళ భార్యలు, అలాగే ఇదిగో ఈ స్వప్న, స్వప్న కూతురు ఈ ఇంట్లో ఎప్పుడు మంచిగా జరగాలనుకునే వాళ్ళంతా కూడా మన కుటుంబం, మన ఇంట్లోనే ఒక కలుపు మొక్క ఉంది, ఆ కలుపు మొక్కని ఈ రోజే ఇప్పుడే బయటికి గంటేద్దాం అనగానే ఇక సీతారామయ్య గారు చిట్టి భార్య చెప్పింది భర్త తప్పకుండా వినాలి, అందుకే రాహుల్ రుద్రాణిని ఇంటి నుండి బయటికి వెళ్ళగొడదాము, ఎందుకంటే మనం చేసిన తప్పు రుద్రాణిని ఇంటికి తీసుకురావడం, మన కుటుంబాన్ని సర్వనాశనం చేయాలనుకున్న రుద్రాణిని ఇంట్లో ఉంచడం శ్రేయస్కరం కాదు, అందుకే వాళ్ళిద్దరినీ వెళ్ళకొడదాము అనగానే ఏం మాట్లాడుతున్నారు అని అంటుంది రుద్రాణి. ఏ రుద్రాణి, ఇంటి నుండి ఆస్తిని తీసుకొని బయటికి వెళ్ళాలనుకున్నావు కదా, ఇప్పుడు నీకు ఆస్తి ఇవ్వాలని ఎవరూ అనుకోవట్లేదు, వెళ్ళండి, కొడుకు తల్లి కష్టపడుకొని కట్టెలు మోసుకొని ఇటుకలు మోసుకొని సంపాదించండి, లగ్జరీగా జీవించడం దుగ్గిరాల ఇంట్లో ఇప్పటిదాకా మీరు ఉండి కూడా ఈ కుటుంబానికి అన్యాయం చేయాలనుకున్నారు. స్వప్న, స్వప్న కూతురు ఈ ఇంట్లోనే వాళ్ళ తదనంతరం ఇక్కడే ఉంటారు, మేము వాళ్ళని మీ ఇంటి కోడల్లా చూడము, ఈ ఇంటి కూతురులా చూసుకుంటాము అని అంటారు అపర్ణాదేవి. వదిన నువ్వేనా మాట్లాడుతున్నది, నేను ఏం తప్పు చేశాను? అవన్నీ రాజ్ కావ్య చేశారని అనుకున్నాను, ఇప్పుడు తప్పు తెలిసిపోయింది కదా, నన్ను ఎందుకు మీరు ఇలా దోషిలా నిలబెడుతున్నారు అని అంటుంది రుద్రాణి. అమ్మ మహాతల్లి, నువ్వు త్వరగా ఇంటి నుండి బయటికి, ఈ ఇంటికి పట్టిన శనిగ్రహం దరిద్రం అంతా పోతుంది, అప్పుడు వీళ్ళంతా ప్రశాంతంగా ఉంటారు, త్వరగా వెళ్ళు నువ్వు కూడా అని అంటుంది స్వప్న. నన్ను క్షమించు స్వప్న, నిజం చెప్పాలి అంటే నీ అందం చూసి ప్రేమించాను, తర్వాత నీ క్యారెక్టర్ చూసి ప్రతిరోజు తప్పు చేశానని ఫీలింగ్లో ఉన్నాను, ఇక నేను నీ మాటే వింటాను, మా మమ్మీతో పాటు ఉండను, నా కూతురు నువ్వు నాకు కావాలి, నేను మా మూటలు మోస్తాను, అలాగే ఏదైనా పని చేస్తాను, ఆటో నడుపుతాను, టాక్సీ నడుపుతాను, బస్ కండక్టర్గా ఉంటాను, నన్ను పంపద్దు, నేను తెచ్చిన జీవితంతోనే నిన్ను పాపను బాగా చూసుకుంటాను, నేను మారిపోయాను స్వప్న, ప్లీజ్ స్వప్న నీ కాళ్ళు పట్టుకుంటాను అని అంటాడు రాహుల్. ఇక అందరూ రాహుల్ వైపు చూస్తారు. స్వప్న, రాహుల్ ఎప్పుడో మారిపోయాడు, నువ్వు రాహుల్ని ఖచ్చితంగా క్షమించాలి అని అంటారు. ఇక కావ్య చెల్లి భర్త అన్నాక ఎన్నో తప్పులు చేస్తాడు, కానీ మనం మారేటప్పుడే కదా ఎప్పటికీ సంతోషంగా ఉంటాము అనుకునేది, తప్పకుండా మా అత్త సంగతి ఎవరైనా చూసుకోండి అని అంటుంది. ఇక కావ్య అంటుంది, చూడండి రుద్రాణి గారు, ఇంటికి మంచి చేస్తే మంచివారు అవుతారు, చెడు చేస్తే చెడ్డవారు అవుతారు. ఇప్పుడు మీరు ఏకాకిగా మిగిలిపోయారు, మీకు అన్నీ ఇచ్చి ఆడపడుచు హోదా ఇచ్చినా ఈ కుటుంబానికే అన్యాయం చెయ్యాలనుకున్నారు.
కానీ అది తప్పని మీకు ఏమీ అనిపించలేదు. మీరు ఏం చేసినా ఈ కుటుంబం మీకు వత్తాసు పలికింది. మిమ్మల్ని ఎప్పుడూ ఇంటి నుండి బయటికి వెళ్ళమని చెప్పలేదు. ఈరోజు అమ్మగారు తాత గారే ఆ నిర్ణయం తీసుకున్నారంటే వాళ్ళ మనసులకి ఎంత కష్టంగా ఉంది అన్నది ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి అని అంటుంది. అంటే నేనేం చేయాలి అనగానే, అమ్మ కావ్య ఎందుకు ఆ రుద్రాణిని బ్రతిమలాడుతున్నావు అని అంటారు అపర్ణాదేవి. బ్రతిమలాడటం లేదు అత్తయ్య, ఒక మనిషి ఆడ మనిషి భర్త వదిలేసిన మనిషి బయటికి వెళ్తే ఎలా ఉంటుంది అన్నది ఖచ్చితంగా తెలుస్తుంది. అలా తనని చూడాలనుకోవటం లేదు. ఏదేమైనా మీరు ఇంటి ఆడపిల్లగా తనని తెచ్చుకున్నారు కాబట్టి తనని మారే అవకాశం ఇద్దాము. రుద్రాణి గారు వారం రోజులు ఖచ్చితంగా మీ మనవరాల్ని, మీ కోడల్ని, మీ కొడుకుని మంచి మాటలు చెప్పి మంచి మార్గంలో మీరు నడిపిస్తే జీవితాంతం ఇదే ఇంట్లో ఆడపడుచు హోదాలో ఉండొచ్చు. లేదు లేదు అంటే నాకు ఆస్తి కావాలి, ఆస్తితో నేను బయటికి వెళ్ళి లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేస్తాను అంటే ఖచ్చితంగా తాతగారితో నేను చెప్పి మీకు ఆస్తిని కొంచెం కూడా రాయించను. అప్పుడు మీరు ఎలా ఉంటారు అన్నది ఈ కుటుంబం ఎవ్వరూ మీ వెనకాల లేకపోతే మీ పరిస్థితి ఏంటి అన్నది మీరే ఊహించుకోండి. ఒక్క వారం రోజులు ఈ ఇంట్లో అందరితో ప్రేమగా మాట్లాడండి. మీ మనవరాలు, మీ కోడలు, మీ కొడుకుకి మంచి సలహాలు ఇవ్వండి. అప్పుడు మీరు మీ ఎంత ఎత్తుకు ఎదుగుతారు అన్నది మీకు తెలుస్తుంది. లేకపోతే తాతగారు ఇచ్చిన ఆస్తిని తీసుకొని వెళ్ళవచ్చు అనుకుంటే మాత్రం అస్సలు జరగదు అని కావ్య అంటుంది. ఈ జీవితానికి అర్థం ఉండదు అని చెప్పి, అమ్మా నాన్న నాకు బుద్ధి వచ్చింది, నా కొడుకు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోతే ఈ తల్లికి ఇంకా ఎందుకు బ్రతుకు, నేను బ్రతికి ఉండి ఏం ప్రయోజనం, ఈ ఆస్తిపాస్తులు నాకొద్దు అని రుద్రాణి అంటుంది. ఎప్పటికీ అసలైన రుద్రాణిలా అనిపించావు, నిన్ను పని మనిషిగా ఎప్పుడైనా చూసామా, నీకు బుద్ధి వచ్చింది చాలు తల్లి అని అంటారు అపర్ణాదేవి. సరే వదిన, నాకు మనవరాలు పుట్టింది, మరి నీకు మనవడో మనవరాలో ఎప్పుడు పుడుతుంది అని అంటారు రుద్రాణి. ఇంతలో కావ్యకి వామిటింగ్స్ వస్తాయి. ఇక రాజ్ కళావతి ఏం తిన్నావు అనగానే, ఏదైనా తింటేనే వామిటింగ్స్ వస్తాయా, ఇప్పుడు నాకు మూడో నెల, నెల తప్పాను అని అంటుంది కావ్య. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కూడా చాలా సంతోషిస్తారు. ఇక ఇలా కావ్య ప్రెగ్నెంట్ అవ్వడంతో దుగ్గిరాల వాళ్ళు సంతోషంగా ఉంటారు. రాజ్ కూడా చాలా సంతోషపడతాడు. ఇకనేంటి, మన ఇంట్లో ఆల్రెడీ ఒక మహాలక్ష్మి పుట్టింది, ఈసారి వారసుడే పుట్టపోతున్నాడు, ఇక మన మనకంతా కూడా మంచే జరుగుతుంది, అంతా కూడా కలిసిమెలిసిగా ఉందాం. కావ్య ఇక నువ్వు ఏ పని చేయాల్సిన అవసరం లేదు, అంతా ఈ అత్తే చూసుకుంటుంది అని రుద్రాణి అంటుంది. ఇక కావ్య సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక వెంటనే అంతా కూడా సంతోషంగా ఉండడంతో ఇక్కడితో కథ సుఖాంతమవుతుంది. శుభం అనే కార్డు కూడా పడుతుంది.